సూర్యాపేటకు సమీపంలోని ఓ చిన్న గ్రామంలో జీవిస్తున్న ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం కథ ఇది. ఆ కుటుంబానికి ఉన్న ఏకైక పెద్ద కల తమ సొంత ఇంటిని కలగన్న జీవన నికేతనంగా మార్చుకోవడం. సొంత ఇల్లు అనేది కేవలం కాంక్రీట్తో నిండిన గది కాదని, అది ఓ కుటుంబ ఆత్మ తీపి జ్ఞాపకాల నిలయం అని ఆ కుటుంబ పెద్ద దుర్గాప్రసాద్ గట్టిగా నమ్మేవాడు. పని మీద పనికి పరుగులు పెడుతూ కుటుంబ అవసరాలకు తగ్గట్టుగా పొదుపు చేస్తూ దుర్గాప్రసాద్ తన భార్య పద్మతో కలిసి ఏటా కొన్ని వేల రూపాయలు దాచేవాడు. పిల్లల చదువు, వైద్య అవసరాలు, పండుగలు అన్నీ అయిన తర్వాత మిగిలినంతా తన కల కోసం పోగు చేసేవారు. ఈ ప్రయత్నం ఏకంగా 10 ఏళ్లు సాగింది. చివరకు ఆ గ్రామ సమీపంలో చిన్న స్థలం కొన్న దుర్గాప్రసాద్ కుటుంబం మొదటి అడుగులు వేసింది. అయితే ఆ స్థలానికి వెళ్ళే మార్గం అసమతుల్యము, బురదతో గుంటలతో నిండిపోయి ఉంది. మనం ఇంటిని కట్టుకోవడం అంతకంటే ముందుగా మన చుట్టూ ప్రపంచాన్ని బాగు చేయాలి అని దుర్గాప్రసాద్ తన కుటుంబానికి చెప్పేవాడు. సొంత ఖర్చుతోనే రహదారి పనులు మొదలుపెట్టాడు. గ్రామస్తులు తొలుత ఎవరూ సహకరించలేదు. కానీ దుర్గాప్రసాద్ కుటుంబం చేసిన కృషిని చూసి కొందరు వృత్తి కార్మికులు కూడా వచ్చి చేతులు కలిపారు. రహదారి నిర్మాణం కేవలం ఒక మార్గం కాకుండా గ్రామాన్ని బాగు చేసే శుభకార్యంగా మారింది. రహదారిని గుండెల్లో గర్వంగా చూస్తూ ఆ కుటుంబం తన ఇంటి నిర్మాణానికి తొలినాటి పునాదులు వేసింది. రహదారిలోని గుండెల్లో గర్వంతో చూస్తూ ఆ కుటుంబం తన ఇంటి నిర్మాణానికి తొలినాటి పునాదులు వేసింది. ఇల్లు నిర్మించేటప్పుడు ప్రతి ఇటుకలో తమ కష్టాలు, ఆశలు అద్దుకుని పెట్టారు. సమయం గడిచేసరికి ఆ ఇంటి ఎదుటిదారిలో పిల్లల ఆటల శబ్దం, పచ్చటి తోటల ఆకర్షణ ఆ ప్రాంతం చిన్న పండుగలా మారింది. ఈ కథ వినేవారికి ఒక స్ఫూర్తి. సొంత ఇల్లు కేవలం ఆకారం కాదు, అది కృషి, పట్టుదల, కలల సాక్ష్యం. దుర్గాప్రసాద్ కుటుంబం చూపిన తీరు ప్రతి మధ్యతరగతి కుటుంబానికి స్ఫూర్తిదాయకం. మీ కలలు నెరవేరాలంటే మార్గంలో ఉండే ప్రతి అడ్డంకిని మీరు తొలగించుకుంటూ ముందుకెళ్ళాలి. స్వప్నం బలమైందే అయితే దాన్ని సాధించే మార్గం కూడా మీ కాళ్ళ కింద ఉంటుంది అనేది దుర్గాప్రసాద్ స్ఫూర్తిని చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ దుర్గాప్రసాద్ అనేది ఒక ఆలోచన. దుర్గాప్రసాద్ అనేది ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి తన కలల సాకారాన్ని ఏ విధంగా మెట్టుకు మెట్టు ఎక్కుతూ మెట్టుకు మెట్టు ఎక్కుతూ తన కలల సౌధాన్ని ఎలా నిర్మించుకున్నాడో చెప్పడమే ఈడ ప్రధాన లక్ష్యం తప్ప ఈడ దుర్గాప్రసాద్ అనే వ్యక్తి లేడు. ఇది ఒక కథ. ఇది ఒక ఊరే కాదు, ఒక మండలం కాదు, ఒక నియోజకవర్గం కాదు, ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక దేశం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి తన కలల సౌధాన్ని ఎలా నిర్మించుకోవాలనే ఆరాటంలో, తపనలో తన జీవన గమనాన్ని ఎన్నో రకాలుగా మార్చుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఆ సాగే గమనాన్ని సరైన దిశలో ముందుకు సాగితే తన కలల సౌధాన్ని నిర్మించుకోవడానికి ఈజీ మార్గం దొరుకుతుంది.
ఓ బాటసారి, ఇది నీ జీవిత రహదారి.
ఒక మధ్యతరగతి కుటుంబం చిరకాల కోరికలను నెరవేర్చుకునే క్రమంలో వారు పడే తపన, ఆరాటం మాటల్లో వర్ణించలేనిది. ఏ కవి హృదయానికి అందలేనిది, ఏ కవి కలానికి చేరలేనిది.